కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ కోసిగి మండల పరిధిలోని చిన్నబొంపల్లి గ్రామంలో ఆర్టీసీ సంస్థ వారు నూతనంగా కమ్యూనిటీ పాఠశాల లైబ్రరీ భవనం నిర్మాణం చేశారు. సిఓ మారుతి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని రీజనల్ డైరెక్టర్ ప రామేశ్వరి, రీజన్ ఇంజనీర్ షఫీవుల్లా, మానిటరింగ్ ప్రాజెక్ట్ వెంకటేష్లు, కోసిగి ఏరియా టీం లీడర్ కృష్ణయ్యలు హాజరై నూతనంగా ఏర్పాటు చేసిన సంఘం పాఠశాల భవనాలను రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహాంతో ఆదోని రీజనల్ డైరెక్టర్ రామేశ్వర మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్.
మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో ఈరోజు ఆర్డిటి సంస్థ వారు ఇనాగ్రేషన్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆదోని రీజనల్ డైరెక్టర్ రామేశ్వర్ గారు హాజరయ్యారు. మన రీజనల్ డైరెక్టర్ అయినటువంటి రామేశ్వర్ మేడం గారితో మనం అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ఈరోజు చిన్నబొంపల్లి గ్రామమే కాకుండా మిగతా గ్రామాలు కూడా ఇలాంటి పాఠశాలలు కట్టించినట్లు మరి సమాచారం ఉంది. మరి ఈ యొక్క పాఠశాలలు ఏ ఉద్దేశంతో మీరు కట్టించడం జరిగింది?
ఆర్డిటి సంస్థ మరి ప్రారంభం చేసిందంటే డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ గారి కోరిక ఒక్కటే, విద్యతో అభివృద్ధి సాధ్యమని ఆలోచన చేస్తూ మరి ఎక్కడైనా ఆర్డిటి సంస్థ కార్యక్రమాలు మొదలుపెట్టిందంటే విద్యతోనే ఆ గ్రామంలో కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది. మరి మనము కొసిగి, కౌతాలం, మంత్రాలయం ఈ మూడు మండలాలను కలిపి కొసి కొసిగి ఏరియాగా చెప్పబడుతుంది. మరి ఈ మూడు మండలాల కలిపి ఇప్పటి వరకు ఇది పదిహేడవ కమ్యూనిటీ భవనము. మరి ఇది కమ్యూనిటీ భవనము మరియు పాఠశాల రెండింటికి కలిపి, అంటే మనము ఆర్డిటి సంస్థలో ఉన్న కుటుంబాల్లోని పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళడం కన్నా ముందు ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిది పదహైదు వరకు ఈ పాఠశాల ట్యూషన్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సాయంత్రం ప్రభుత్వ పాఠశాల వదిలిన తర్వాత నాలుగున్నర నుంచి తిరిగి ఆరున్నర వరకు ఇక్కడ ఆ పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసించడం జరుగుతుంది. మరి ఈ పిల్లలకు ఒక నాణ్యమైన విద్యను అందించడానికి గ్రామస్తులు అందరూ కలిపి ఒకటి ఇక్కడ కమ్యూనిటీ బేస్డ్ టీచర్ని ఏర్పాటు చేసుకొని వారికి గౌరవ వేతనం ఇస్తూ ఇక్కడ ట్యూషన్ని కొనసాగిస్తున్నారు. మరి ఈ భవనం కట్టడం ఒక ముఖ్య ఉద్దేశము పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు కమ్యూనిటీలోని వారి సమావేశాలకు, వారి ఏదన్నా గ్రామ సమస్యలను చర్చించుకోవడానికి, అదేవిధంగా మహిళలు వారి మహిళా సంఘాలను ఏర్పాటు చేసుకోవడానికి ఒక స్పేస్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ బిల్డింగ్ పూర్తి కావడానికి దాదాపుగా పదహైదు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దాతల సహాయం అర్థంతో ఈ బిల్డింగ్ను నిర్మించి ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు నుంచి ఇది చిన్న భూంపల్లి మరి గ్రామస్తులకు ఒక ఆస్తిలాగా ఆర్డిటి వారికి అంకితం చేస్తుంది.
అయితే ఇప్పటివరకు ఇలాంటి పాఠశాలలు, అదేవిధంగా కొన్ని చోట్లు అంగన్వాడీ సెంటర్లు కూడా మరి ఆర్డిటి సంస్థ వారు నిర్ణయించినట్లు సమాచారం ఉంది మేడం. దాని విషయం
మరి అదేవిధంగా మొట్టమొదటి నేను చెప్పినట్టు విద్యకున్న ప్రాధాన్యత మరి ఆర్డిటి సంస్థలో చాలా గొప్ప ప్రాముఖ్యత. అంగన్వాడీ సెంటర్స్ తీసుకున్నప్పుడు ఆ చిన్నపిల్లలు ఒక మంచి వాతావరణంలో గాలి వెలుతురు ఉన్న ప్రాంతంలో విద్యను అభ్యసించాలి అన్న గొప్ప ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్స్ కూడా మనం నిర్మించడం జరిగింది. ఇప్పటికీ ఈ కొసిగి ప్రాంతంలో కొసిగి మండల హెడ్ క్వార్టర్లో ఒకటి, జంపాపురం గ్రామంలో ఒకటి, రెండు అంగన్వాడీ సెంటర్లను పూర్తి చేయడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటర్లో పిల్లల విద్యాబోధనకి తగ్గట్టు అక్కడ ఆర్ట్ వర్క్ కూడా ఏర్పడడం జరగడం, దాంతోపాటు మదర్స్కి ఒక ఫీడింగ్ రూము, పిల్లల విద్యను అభ్యసించడానికి, దాంతోపాటు పిల్లలు ఆడుకోవడానికి, వీటన్నిటి వసతులతో కలిపి అంగన్వాడీ భవనాలను నిర్మించడం జరిగింది.
భావన మనం తెలుసుకున్న దాని ప్రకారం చూస్తే ఇప్పుడు మరి ఈ యొక్క పాఠశాల ఏ విధంగా ఉందని కూడా మనం పూర్తిగా చూసుకోవచ్చు. మరి పూర్తిగా బొమ్మలు చిత్రీకరించి మరి పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు ఇలాంటి బొమ్మలు చూపిస్తూ అక్షరాలను చూపిస్తూ ఆ విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులుగాను మరి సంఘము బడి అని చెప్పుకుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం పూర్తిగా మరి వచ్చే ప్రతి విద్యార్థులకు మరి ఈ అక్షరాలను చదివిస్తూ ఈ అక్షరాల ద్వారా వారికి బోధన జరిపే బోధించే విధంగా తెలుస్తుంది. మనం ఇక్కడ చూస్తున్నాం ఇలాంటి బొమ్మలు వేస్తే ప్రతి చోటు కూడా ప్రతిదీ కూడా మరి పిల్లలకి అవగాహన అంటే మైండ్కు మెచ్చటి విధంగా అవగాహన తెలిసే విధంగా మరి బొమ్మలను చిత్రీకరించి మరి వీటిపై ఈ గోడలపైన ఉన్నటువంటి అక్షరాలను చూపిస్తూ ఆ ఉపాధ్యాయులు మరి విద్యార్థులకి బోధన తెలుపుతున్నారని కూడా మన దగ్గర ఉన్నటువంటి రామేశ్వర్ గారు మరి తెలిపారు.